Hi, hello everyone, welcome to our channel. ఈరోజు మేమైతే బండ్లపల్లి పీర్ల పండగకు వచ్చామండి. ఇక్కడ స్వామివారిని మాడ వీధుల్లో ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. సో ఇక్కడైతే చాలా బాగా జరుగుతుందండి. నేను హ్యాపీగా ఫీల్ అవ్వడం ఏమంటే, అంటే కొంచెం కొత్తగా అనిపించింది ఇక్కడ ఊర్లోను. స్వామివారి అలంకరణ, స్వామివారి గొడుగులు, పీర్లు కూడా చాలా పెద్దవండి ఇక్కడ. పెద్ద కుల్లాయి స్వామి, చిన్న కుల్లాయి స్వామి అని పేర్లు ఉన్నాయి. సో చాలా బాగుంది. ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళి నీళ్ళు పోయించుకోవడం స్వామివారికి. సో చాలా వెయిట్ కూడా ఎక్కువ ఉంటాయంటండి. మా బావవారు ఎత్తుకునేవాళ్ళు. మా బావ వాళ్ళని అడిగితే చెప్పారండి. నేను కొత్తగా కదా, అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడే వెళ్ళడము. ఇక్కడ చాలా బాగుందండి. పీర్ల పండుగ అయితే చాలా బాగా జరుగుతుంది. గూగూడు తర్వాత సెకండ్ ప్లేస్ ఇదేనండి మా విలేజ్ సైడ్, మా ఊరు చుట్టుపక్కల పల్లెల్లో. సో చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. మొత్తం వెండి బంగారు ఆభరణాలు చాలా ఉన్నాయండి స్వామివారికి. సో అందుకే దగ్గరికి ఎవరిని కూడా వెళ్ళనివ్వరు. డబ్బులు అయితే మాత్రం చాలా.